చెప్పమ్మా,
మాకు మాకు భూమి మా మాది పెద్ద తండవై ఎరుగులపాడు, jangaon మండలం.
చెప్పమ్మా.
మాది మా పదహారు ఎకరాల ఇరవై గుంటల భూమి ఉంది. మా పెద్ద బావాలకి ఇరవై గుంట నాలుగు ఎకరాలు ఇరవై గుంటలు చేపించింది మా అత్త మామలు. మా రెండు బావకు నాలుగు ఎకరాలు ఇరవై గుంటలు చేపించారు. మాకు చేపియమంటే మేము చేపియమంటున్నాం. ఇక్కడికి వచ్చి భూమి కూడా వాళ్ళు చేపించుకొని భూమి అమ్ముకుంటున్నారు. నాకు ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు. నాకు నేను చేపించుకుంటామా అంటే మాకు అస్సలు చేయను, నువ్వు ఎవరివి, నీ కొడుకు ఎవరు, ఎక్కడి నిన్నే అని మా అత్త మామలు అంటున్నారు. నా మొగడేమో నా పిల్లలు కారు, నా పెళ్ళం కాదు అనేసి నా మొగడు అంటుండు. అన్నాక నేను సార్ దగ్గర ఎంఆర్ ఆఫీసర్కి, కలెక్టర్ సార్ దగ్గరికి మూడు సార్లు ఇచ్చిన, ఆర్డీఓ సార్ దగ్గరికి మూడు సార్లు ఇచ్చిన, ఎంఆర్ఓ సార్ దగ్గరికి మూడు సార్లు ఇచ్చిన. సార్ నాకు భూమి ఇవ్వట్లేరు, సార్ నాకు భూమి ఇవ్వట్లేరు, నాకు భూమి ఇవ్వట్లేరు కదా, నేను ఎట్లా బతకాలి సార్? వాళ్ళు భూమి అమ్ముకుంటుర్రు, వాళ్ళకి ఈ సర్వే నంబర్ మీద ఎవరు భూమి కొన్నా కానీ మీరు అమ్మినా కానీ మీరు రిజిస్టర్ చేయకండి సార్ దయచేసి అని నేను జోడించిన ఎంఆర్ఓ సార్కు వాళ్ళ ఆర్డీఓ సార్కి వాళ్ళందరూ చేసిన సరే అమ్మ అన్నారు. సార్ ఇప్పుడు నెల పదిహేను రోజులు అయింది భూమి అమ్మి, నేను ఆపుకుంటూ వస్తా, నేను ఆపుతా ఆపుతానని సార్ అన్నాడు సార్. మొన్న మేము ఇక్కడి నుంచి పోయినా, నేను jangaon ఉండి నేను టైలరింగ్ చేస్తాను, నేను కూల్ చేసి నాకు ఇక్కడ ఉంటే కూడా నన్ను బతకనీయట్లేదు సార్. నన్ను బతకనీయ లేకపోతే నేను హైదరాబాద్కి వెళ్ళిపోయినా. నేను హైదరాబాద్కి వెళ్ళిపోతే సార్ అక్కడ నుంచి నన్ను ఎంఆర్ సార్ వాళ్ళు ఫోన్ చేసి నాకు వాట్సాప్లో పెట్టి నాకు పంపించిండు, నోటీస్ పంపించిండు. అమ్మ నా నుంచి ఆప నుంచి కాదు నేను చేస్తున్నాను. మొన్న వచ్చి పది మంది వచ్చి మాట్లాడిండు ఎంఆర్ సార్. వాళ్ళు ఏం చేసారో మాకు తెలియదు. సార్ దగ్గరకు వచ్చి మాకు అట్లా అన్నాక ఇక మేము ఇక్కడికి వచ్చినాం, మేము ఇక్కడే చచ్చిపోతాం, ఇక మేము చేస్తామని ఇప్పుడు రిజిస్టర్ అవుతుంది, సైన్ అవుతుంది. వాళ్ళు కొన్ని అయినా కూడా వచ్చిండు సార్, ఇప్పుడు అందరు వచ్చిండ్రు, వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు రిజిస్టర్ అవుతుంటే నా పిల్లలు వాళ్ళు భూమి అమ్ముకుంటుంటే మా పరిస్థితి ఏంది సార్? వాళ్ళ బిడ్డలకు చేపించుకుంటారు, భార్యలకు చేపించుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు సార్. నా భర్త నాకు లేదు, మాకు ఎవరికి లేదు. మా భర్త మా దగ్గర నుంచి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు వాళ్ళు అన్న మాట బట్టి మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయి
వాళ్ళ అన్న మాట వింటుండు మొత్తం, అసలు మా మాట కూడా వింటలేడు అసలు.
ఇప్పుడు వాళ్ళ దగ్గరే ఉన్నాడు మా డాడీ.
అసలు నాకు పట్టొద్దు ఏమొద్దు
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు.
మాకు వద్దు భూమి, నాకు వద్దు, నా భార్య లేదు, నా పిల్లలు లేరు, నేనేం చేసినా బట్ట చేపించుకుందాం అయ్యా, నేను నేను డబ్బులు చేస్తా అంటే అవసరం లేదు, నువ్వు ఎవతివి, నువ్వు నా పెళ్ళాని కావు, నా పిల్లలు కారు అనేసి మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతుంటే వద్దు డాడీ అని నా కొడుకు అంటే నా కొడుకు కొట్టి చెయ్యి కొట్టు.
మీకు
ఏం కావాలి? ఏం న్యాయం కావాలి?
నాకు నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. నా కొడుకు నేను నేను ఒక్కదాన్నే నేను సాదుకుంటున్నా కూలి చేసి. నేను కూలి చేసి సాదుకుంటా అంటే నేను సార్కు మీరు పట్ట చేయకండి సార్ అని నేను కాలు మొక్కునే వెళ్ళిపోతున్నా. ఇక సార్ వాళ్ళు పట్ట చేసేస్తుండ్రు ఇక. అందుకే మాకు న్యాయం జరగట్లేదు సార్. అందరి దగ్గర పోయినా మేము మాకు ఎక్కడ న్యాయం జరగట్లేదు అని మేము ఇక్కడనే చచ్చిపోతాము అని మేము మందు డబ్బా తెచ్చుకొని మేము ఇక్కడ చచ్చిపోయే వరకే సార్ వాళ్ళందరూ గుంజుకున్నారు మాకు. ఇదే సార్. ఇంతకంటే మాకు నాడు గోడల మధ్యలో చచ్చిపోతే ఏమో తప్పు పని చేసి చచ్చిపోయింది అంటారు సార్. మేము అదే ఇక్కడ చచ్చిపోతే భూమి అమ్ముకున్నాక మా నేను కూలి చేసి చేస్తున్నా సార్. నేను ముగ్గురు పిల్లలను ఒక్కదాన్నే. ఇప్పుడు సంవత్సరం రెండు సంవత్సరాలు సార్ మా దగ్గర లేకపోయింది. వాళ్ళన్న మాట పట్టుకొని సిలిండర్ ఎత్తుకుపోయిండు, అన్ని ఎత్తుకుపోయిండు. నేను జనాలు ఉంటుంటే నాకు హింస పెడుతుంటే నేను పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయాను సార్. నేను హైదరాబాద్ వెళ్ళిపోతే కూడా అక్కడ నేను భూమి ఎక్కడ పోదులే అని అనుకుంటే నేను వంగని భూమి అమ్ముకుంటున్నాను.
చెప్పమ్మా.
మాకు మాకు భూమి మా మాది పెద్ద తండ వై ఎరుగులపాడు.
చెప్పమ్మా.